Hi hello, welcome to R J Y Hemanth vlogs.
Good morning. ఈరోజు మార్నింగే నేను వచ్చానమాట. బయటికి అయితే వెళ్తున్నాం, ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని వీడియోలో చూడండి. ఇప్పుడైతే ఆత్రేయపురం వచ్చాం రేపు పూతరేకులు తీసుకోవడానికి. ఆయన అనమాట. మా డాడీ కర్నూలులో ఉన్నప్పుడు పూతరేకులు అది అమ్మేవారు, స్వీట్స్. అవి ఇక్కడి నుంచి మనకి పంపించేవారు అనమాట. ఇటు వచ్చాం కదని చెప్పి తీసుకుందామని వచ్చాం. ఆరు రోజుల నుంచి వర్షాల వల్ల ఎవరు రేకులు ఏమీ వేయట్లేదంట. ఇంకా అందుకని ఇక్కడ మాకు వేరే రేకులు దొరకలేదు, బయట ఎక్కడైనా తీసుకోవాలి. మేము గుడికి లేట్ అవుతుంది, గుడికి వెళ్ళాలి. మొత్తం వాడపల్లి రీచ్ అయిపోయాం. మొత్తం బురద బురద అయిపోయింది పార్కింగ్. ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తున్నాను. ప్రదక్షిణాలు చేస్తే కళ్ళు తిరుగుతా లేవు, కానీ ఈ బ్యారికేడ్లు దాటుకుని సరే లోపలికి వెళ్ళి సరే కళ్ళు తిరుగుతాయి. రెండు వందల రూపాయల టికెట్ అయినా. ఇదేంటి ప్లేస్ మర్చిపోయాను, Vadapalli Vadapalli Venkateswara Swamy టెంపుల్కి వచ్చాం. దర్శనం అయితే అయిపోయింది. అక్కడ ఉన్నది విమాన వెంకటేశ్వర స్వామి. కాయిన్ అక్కడ అతుక్కుని నిలబడితే అనుకునే జరుగుతాయా? ఏ అంటుకుంది. అయ్యో ప్రసాద కౌంటర్కి ఎంత లైనో. బ్రహ్మదేవుడు.
అంతా వాళ్ళ కోళ్ళ వెళ్ళాలి అమ్మగారు. ఇదేనండి మీ ఇల్లు?
కాటన్ క్యాండీ అయితే నేను రెండు తీసుకున్నాను. ఎప్పుడు చిన్నప్పుడు తిన్నాను నేను, మళ్ళీ తిందామని తీసుకున్నాను రెండు. ఆఖరికి వాడపల్లి దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకో టెంపుల్కి వెళ్తున్నాము, అది నెక్స్ట్ వీడియోలో జాయిన్ చేస్తాను. ఈ వర్షాలు కాదు కానీ కారు ఎక్కిన పనుల్లో బురద అయిపోతుంది, మళ్ళీ కడుక్కుని ఎక్కాల్సి వస్తుంది. కాళ్ళు బురద అయిపోతే దరిద్రంగా ఉంటుంది, కడుక్కొని ఎక్కాల్సిందే. ఈ వానలు కాదు కానీ సరే. ఇప్పుడు ఇంకో గుడికి వెళ్తున్నాం, ఆడికి వెళ్ళాక ఆ వీడియో తీస్తాను. మరి మళ్ళా
అంగండి ఆయనే వీరేశ్వర స్వామి, వీరభద్ర స్వామి ఆయన.
ఇప్పుడైతే మురమళ్ల గుడి ఊరైతే వచ్చామన్నమాట. వీరేశ్వర స్వామి శివుడే అనమాట. వీరేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. క్లోజ్ అయిపోయింది కానీ బాగానే దర్శనం అయితే బాగానే అయింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి వేరే గుడికి ప్రయాణం. తీర్థయాత్రలాగా ఈరోజు యాత్రలే యాత్ర.
బాగుంది చూసావా కుమారస్వామి ఇది బాగుంది భలేగాను. తీరా నవగ్రహాలయం చాలా చిన్నగా ఉంది చూడు, ఎంత దగ్గర కట్టారు నవగ్రహాలు. నవగ్రహాలు ఉన్నట్టే
గట్టు బైక్ కట్టారు నవగ్రహాలు.
నవగ్రహాలు ఉన్నట్టే లేవు కదా అసలు.
పైకి దగ్గర దగ్గరగా కట్టారు.
అదే అంటే చాలా దగ్గర కట్టారు. బాగుంది కుమారస్వామి.
ఊళ్ళో చండే రంభ ఊర్వశి విగ్రహాలు. ఊర్వశి ఇది,
పైకి ఎక్కి తీసుకొచ్చేసుకుంటా.
ఇది వచ్చేసి రంభ. ఇక్కడ వీరేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం కదా, ఇక్కడే వీరభద్ర స్వామి అదే వీరేశ్వర స్వామి టెంపుల్ వెనకాలే ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంది. అది ఇప్పుడు దానికైతే వెళ్దాం. ఒంటి గంట అవ్వడం వల్ల ఎవరు లేరు, మనమే ఓపెన్ చేసుకొని గుడిలోకి వెళ్ళాలి. Time at close. Next ఇంకో గుడికి వెళ్ళాలి. ఈ గుడి చరిత్ర వచ్చేసి వీరభద్ర స్వామి లక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసిన చేస్తారంట. చేసినా కూడా ఆయన కోపం అనేది చల్లారిపోతే ఇక్కడ అంటే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఎవరైతే అమ్మవారు ఉన్నారో ఆమె శర్బ శర్బ అని చెప్పేసి అన్నారంట. అన్నప్పుడు ఇంకా ఆయన శాంతించి ఇక్కడే స్వయంభూగా వెలిచారు. ఇక్కడే కూడా ఆవిడికి వివాహ వివాహం అనేది జరిగిందంట. అందుకని ఇక్కడ వీరేశ్వర స్వామి అని చెప్పేసి ఇది గుడి పేరు. ఇక్కడ చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి పెళ్ళిళ్ళు చేసుకుంటారంట.
అది అది అది
ఇక్కడ ఒక చార్ట్ అయితే ఉంది, ఇదైతే నేను మీకు ఫోటో అయితే తీసి పెడతాను.
ఇక్కడ ఈ గుడి గురించి ప్రతి ఒక్క చరిత్ర చిత్రాల్లో చిత్రీకరించి అక్కడ రాయబడింది.
ఇప్పటికైతే మూడు నాలుగు గుళ్ళు అయితే అయినాయి. ఇప్పుడు కొన్ని అయితే రికార్డ్ అయితే చేయలేదు నేను. ఓకే, నెక్స్ట్ గుడికి అయితే వెళ్తున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe, compulsory comment చేయండి. ఉంటాను.